హలో ఫ్రెండ్స్, capital అమరావతిలో P four సభగా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూద్దామండి. చూడు, రోడ్డు డివైడర్ ఉంది కదా, డివైడర్ మధ్యలో ఆల్రెడీ ఇదివరకు ఇట్లా ఉండేది. ఇప్పుడు దాన్ని మట్టితో ఫిలప్ చేసి రంగురంగుల పూల చెట్లు పెడుతున్నారు. పూల చెట్లు ప్లస్ గా గడ్డి కార్పెట్ టైప్లో ఉంటుంది కదా, ఆ గడ్డి కూడా తీసుకొచ్చేసి ఏర్పాటు చేస్తున్నారు. ప్రధాని మోడీ గారి సభ కూడా నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్ ఏమో అవ్వచ్చు, ఇక్కడే ఉంటుందంట. సో అందుకోసం ప్రస్తుతం అయితే యాభై ఎకరాలు చదును చేశారండి. ప్రధాని మోడీ గారి సభకు రెండు వందల ఎకరం వరకు చదును చేసే ప్రోగ్రాం నడుస్తుంది. చూడండి, జేసీబీలు, ట్రాక్టర్స్ చాలా బాగా నడు వర్క్ చేస్తున్నారు. ఇంకా వర్క్లు పూర్తి కాలేదండి. వాళ్ళ నైట్ అయితే బాగా జరుగుతాయి అంట. వర్క్ ఇంకా పూర్తి కాలేదు. రేపు ఈవినింగ్ కదా సభ, ఇవాళ నైట్ రేపు మార్నింగ్ కల్లా మొత్తం కంప్లీట్ చేసేస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూనే ఉన్నారు. నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు నైట్ షిఫ్ట్ చేస్తున్నారు, పగలు షిఫ్ట్ చేసేవాళ్ళు పగలు చేస్తున్నారు. అక్కడ వీడియో షూటింగ్ కోసం కనిపిస్తే రేపు అయితే బాగుంటుందమ్మా, లేకపోతే ఈవినింగ్ రండి, ఫుల్ ప్లెజ్డ్గా చూడొచ్చు. ఇప్పుడు ఏముందని ఇంకా పూర్తిగా రెడీ కాలేదు కదా అన్నారు. కానీ ఇటు వచ్చాం కదా అని చెప్పేసి మన ఒక వీడియో తీసి మనకు ప్రజలకు చూపిద్దాము ఆడియన్స్కి అని చెప్పేసి పెట్టడం జరిగింది. రేపు ఒక వీడియో వీలుంటే సభను మీటింగ్ మొత్తం వీడియో లైవ్లో చూడటం కానీ లేకపోతే రికార్డెడ్ వీడియో కానీ రేపు పెడతాము. ప్రస్తుతం మూడు టెంట్లు వేస్తారండి. ఇది మెయిన్ టెంట్, ఇక్కడే మీటింగ్ జరుగుతుంది. పది నుంచి పన్నెండు వేల మంది ప్రజలు వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఇరవై గ్యాలరీస్ ఏర్పాటు చేస్తున్నారండి. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో ఒక ఇరవై ఒక్క లక్షల మంది ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. అందులో పది లక్షల మంది ఎదుటివారికి సహాయం చేసే అంతగా ఆర్థికంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నారు. ఎదుటివారికి సహాయం చేసే అంత కెపాసిటీ ఉంది. ఈ ఎదుటివారికి సహాయం చేసే కెపాసిటీ ఉన్న ట్యాక్స్ పేయర్స్ని ఎంచుకొని ఒక పేద కుటుంబాన్ని దత్తత తీసుకుంటారండి. దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించి ఆర్థికంగా పైకి తీసుకురావాలనే ప్రోగ్రాం అండి ఇది.
పది లక్షల మంది పది లక్షల కుటుంబాలను పైకి తీసుకొస్తే అట్లా ప్రతి ఇయర్ చేస్తే రాష్ట్రంలో పేదరికం అనేది ఉండదు. అది చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్టు. దానికి జన్మభూమి అట్లాంటి కాన్సెప్ట్ ఎట్లా చేశారో వాలంటరీగా చూడండి నీట్గా. ఫస్ట్ మనం చూసిన డివైడర్ ఎట్లా ఉంది, ఈ డివైడర్ ఎట్లా ఉంది, చాలా నీట్గా అందంగా తయారైపోతుంది. మట్టి పోసి మొక్కలు పెట్టేసి కార్పెట్ వేసేస్తారు అంతే. ఇది మెయిన్ అండి, ఇక్కడే మీటింగ్ జరుగుతుంది. నెక్స్ట్ ఈ చిన్న టెంట్ది విఐపీల కోసం అండి. Thank you for watching అండి.